Hi friends, welcome back to my channel. మిత్రులారా, telugu రాష్ట్రాల్లో ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశాల ప్రక్రియ జరుగుతుంది. ఈ సమయంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు బీటెక్ బ్రాంచ్ ఎంపికలో చాలా జాగ్రత్త పడుతూ ఉంటారు. ఏ బ్రాంచ్ జాయిన్ అవ్వాలి, ఎలాంటి బ్రాంచ్ బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు. ప్రస్తుతం అయితే బీటెక్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నా సరే cse బ్రాంచ్ అంటే computer science and engineering branch, అలాగే వాటి యొక్క స్పెషలైజేషన్ బ్రాంచెస్కి data science కానీ, cyber security కానీ, artificial intelligence and machine learning కానీ, internet of things ఇలాంటి కోర్సులకి చాలా క్రేజీ ఉంది. ఈ కోర్సులన్నీ అత్యంత క్రేజీ కోర్సులుగా మారుతున్నాయి. అందుకు కారణం జాబ్ మార్కెట్లో cse బ్రాంచ్ విద్యార్థులకి లభిస్తున్న అవకాశాలు, వారికి లభిస్తున్న శాలరీసు, భవిష్యత్తులో cse IT విభాగాల్లో లక్షల సంఖ్యలో ఉద్యోగాలు వస్తాయనే అంచనాలు ఉండటమే. అయితే సిఎస్సిలో జాయిన్ అయ్యే విద్యార్థులు కాలేజీల్లో కేవలం అకాడమిక్స్ అభ్యాసానికే పరిమితం కాకుండా అందుబాటులో ఉన్న online courses, NPTEL courses, MOOCs వంటి మార్గాల ద్వారా కొత్త స్కిల్స్ నేర్చుకోవాలి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ జాబ్స్కి కావాల్సిన కోడింగ్ కానీ, ఆల్గారిథమ్స్ కానీ, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో నైపుణ్యం పెంచుకోవడానికి కృషి చేయాలి. ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ వచ్చేసరికి C language, C++, Java, Python ఇలాంటి కోర్సులు అన్నమాట. అలాగే వీటితో పాటు computational thinking, critical thinking, problem solving capacity, communication skills, analytical thinking ఇవన్నీ నేర్చుకునే కెపాసిటీ మీలో ఉందని ఫీల్ అయితే సిఎస్సిలో జాయిన్ అవ్వండి. లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. అయితే ఇక్కడ మీ అందరికీ ఒక ముఖ్య హెచ్చరిక. కాలేజీలో ఇవన్నీ నేర్పించేస్తారు, ఎవరో మీకు అవన్నీ చెప్పేస్తారు, మీరు హ్యాపీగా నేర్చుకోవచ్చు, చాలా సులభంగా నేర్చుకోవచ్చు అనుకోవడం మీ భ్రమ. చాలా వరకు ఇవన్నీ మీకు మీరే సెల్ఫ్ లెర్నింగ్ ద్వారా నేర్చుకోవాల్సి వస్తుంది. ఇలాంటివి నేర్చుకోవడానికి ఆన్లైన్లో, ఇంటర్నెట్లో ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఇవన్నీ చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. అలా నేర్చుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటి అన్నిటికీ సిద్ధపడే మీరు జాయిన్ అవ్వండి. ఎందుకంటే ప్రస్తుతం అయితే అధిక సంఖ్యలో cse బ్రాంచ్లో సీట్లు పెరగడం వల్ల ఫ్యాకల్టీ కొరత ఉన్నమాట వాస్తవం. టాప్ కాలేజీల్లో తప్ప నార్మల్ కాలేజీల్లో ఉన్న ఫ్యాకల్టీకి స్కిల్స్ కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులారా, విద్యార్థులారా, మీ అందరూ బాగా ఆలోచించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక మంచి కాలేజీలో జాయిన్ అవ్వండి. మీ అందరికీ ఆల్ the best. లేదంటే cse బ్రాంచ్లో జాయిన్ అయినంత మాత్రాన జాబ్స్ వచ్చేస్తాయి అనుకోవడం పొరపాటు. cse బ్రాంచ్ చదువుకొని ఒక సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలంటే వాటికి చాలా స్కిల్స్ అవసరం. కోడింగ్ తెలిసి ఉండాలి, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్లో మీకు నాలెడ్జ్ ఉండాలి, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. వీటితో పాటు critical thinking, analytical thinking, problem solving skills, algorithms వీటి అన్నిటిపైన మీకు నాలెడ్జ్ ఉండాలి. కాబట్టి ఇవన్నీ నేర్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలాంటి స్కిల్స్ అన్ని మీరు ఓన్గా సెల్ఫ్ లెర్నింగ్ ద్వారా నేర్చుకుంటామనే కాన్ఫిడెన్స్ మీలో ఉన్నట్టయితే cse బ్రాంచ్లో జాయిన్ అవ్వండి.
లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. తస్మత్ జాగ్రత్త. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ ఇంజనీరింగ్ బ్రాంచెస్ గురించి నా ఛానల్లో ఎన్నో వీడియోస్ ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.